అయ్యా పవన్ కళ్యాణ్ గారు, రెండు చేతులు జోడించి మీకు దండం పెడుతున్నా. నాకంటే చిన్నవాడివి, నేను పెద్దవాడిని, కానీ మా పార్టీ అధ్యక్షులు మీరు, మీకు మేము గౌరవం ఇవ్వాలి, మీ మాట మేము శాసనంగా తీసుకోవాలి. కానీ మేము అడిగేది ఒకటే, ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో కార్యకర్తలంతా నిరుత్సాహపడిపోయి చెట్టుకోడు పుట్టుకోడుకు వెళ్ళే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఆ పని చేయమాకండి సార్. మిమ్మల్ని మేము కోరుకునేది ఒకటే, పోతిన మహేష్ అనే వ్యక్తికి ఇక్కడ జనసేన టికెట్ ఇవ్వండి. మిమ్మల్ని దేహాన్ని అడుక్కుంటున్నాం సార్, దేహాన్ని అడుక్కుంటున్నాం. ఈ టికెట్ ఇవ్వండి సార్, దేహాన్ని అడుక్కుంటున్నాం. మాలాంటి పెద్దలం ఆలోచించండి సార్, ఒక్కసారి ఆలోచించండి, ఒకసారి మా వైపు కన్నేయండి సార్. బీజేపీ ఇక్కడ బలం లేదు, బీజేపీ సీట్ ఇస్తే పోద్ది సార్. ఇక్కడ ముస్లిమ్స్ అంతా వ్యతిరేకత సార్, ఇక్కడ ముస్లిమ్స్ అంతా వ్యతిరేకతతో ఉన్నారు. పోతిన మహేష్కి సీట్ ఇస్తే మేము ఓట్లేస్తాం, పోతిన మహేష్ని గెలిపిస్తాం. పోతిన మహేష్ గారికి మేము సీటు, మీరు సీటు ఇవ్వకపోతే, పోతిన మహేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి సీట్ ఇవ్వకపోతే మేము ఓట్లు వేయం. ఆలోచించండి సార్, ఒక్కసారి ఆలోచించండి.